నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము మరి వెళ్ళెను. దేవుడు అబ్రాహాముతో చెప్పిన ప్రకారంగా చేస్తూ వచ్చినాడు. తర్వాత ఆదికాండం 24లో, మరి ఆదికాండము 24లో మొదటి వచనము, అబ్రాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలో యెహోవా అబ్రాహామును ఆశీర్వదించెను. కాబట్టి దేవుడు మరి అబ్రాహాముకు ఏదైతే చెప్తూ వచ్చినాడో, అబ్రాహాము తన జీవితంలో మరి దేవుని యందు విశ్వాసం ఉంచినాడు. అబ్రాహాము దేవుని యందు విశ్వాసం ఉంచినాడు. దేవుడు ఏమని చెప్పినాడు? మరి దేశం నుంచి, బంధువుల నుంచి, తండ్రి ఇంటి నుంచి నేను చూపించు దేశానికి నువ్వు వెళ్ళు అంటే, దేవుడు చెప్పిన ప్రకారంగా అబ్రాహాము చేస్తూ వచ్చినాడు. ఆ రీతిగా చేయడం ద్వారా దీవించబడుతూ వచ్చినాడు. కాబట్టి దేవుడు ఏం చెప్తూ వచ్చినాడు? నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను. అంతేకాకుండా మరి నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. కాబట్టి ఎప్పుడైతే మనము కూడా మన జీవితంలో దేవుడు చెప్పిన ప్రకారంగా చేస్తామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు అబ్రాహాముతో చెప్తూ వచ్చినాడు, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదంగా ఇతరులకు ఉండు అని చెప్తూ వచ్చినాడు. కాబట్టి ఆ రీతిగా దేవుని మాటల్ని అబ్రహాము విశ్వాసం ఉంచినాడు. అబ్రాహాము దేవుని నమ్మినాడు, దేవుని యందు విశ్వాసం ఉంచినాడు, దేవుడు చెప్పినట్టు చేస్తూ వచ్చినాడు. ఆ రీతిగా అబ్రహాము ఆశీర్వదించబడుతూ వచ్చినాడు. కాబట్టి మీ జీవితంలో, మన జీవితంలో, అందరి జీవితంలో దేవుడి మాట ఏంటంటే, నిన్ను గొప్ప జనముగా చేస్తానని దేవుడు చెప్తూ వచ్చినాడు. నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్తూ వచ్చినాడు. నీ నామాన్ని గొప్పగా చేస్తానని దేవుడు చెప్తూ వచ్చినాడు. నిన్ను ఆశీర్వాదకరముగా నిన్ను దీవిస్తానని దేవుడు చెప్తూ వచ్చినాడు. కాబట్టి దేవుడు ఆశీర్వదిస్తా అన్నాడు అబ్రాహాముతో. ఈ యొక్క రాత్రికాల సమయంలో మనతో కూడా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మనం ఏం చేయాలా? దేవుడు చెప్పిన ప్రకారంగా చేసినప్పుడు మనం ఆశీర్వదించబడతాము. అబ్రాహాము తన జీవితంలో దేవుని నమ్మినాడు, దేవుని విశ్వాసం ఉంచినాడు, దేవుడు చెప్పినట్టు చేస్తూ వచ్చినాడు. ఆ రీతిగా అబ్రాహాము తన జీవితంలో అన్ని విషయాల్లో ఆశీర్వదించబడుతూ వచ్చినాడు. అబ్రాహాము శారా వారు దేవుని నమ్మినారు, దేవుని యందు విశ్వాసం ఉంచినారు, విశ్వాసం ఉంచి దేవుడు చెప్పినట్టు చేస్తూ వచ్చినారు. వారు విశ్వాసం ఉంచడం ద్వారా వారి జీవితంలో ఎంతగానో దీవించబడుతూ వచ్చినారు. కాబట్టి మన జీవితంలో దేవుని నమ్మాలా, అంతేకాకుండా విశ్వాసం ఉంచాలా, దేవుడు చెప్పినట్టు చేయాలా. అప్పుడు మనం ఆశీర్వదించబడతాము. దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. తర్వాత రోమా పత్రిక మరి చూసినట్లయితే అక్కడ మాట ఏంటంటే, దేవుని యొక్క మాట మరి ఆయన ఎలాంటి వాడంటే, మనం ఆయన చెప్పినట్టు చేసినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మరి అబ్రాహాము శారా జీవితంలో రోమా 4వ అధ్యాయము మరి పేజీ నెంబర్ 136 కొత్త నిబంధనలో మరి వారి జీవితంలో చూసుకున్నట్లయితే మరి వారు దేవుణ్ణి మహిమపరిచినారు, దేవుణ్ణి మహిమపరిచినారు. కాబట్టి 4వ అధ్యాయంలో వారు 18వ వచనంలో మరి నీ సంతానం ఇలాగ ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. కాబట్టి మీరేం చేయాలా? నిరీక్షణ కలిగి నమ్మాలా. దేవుడు అన్ని విషయాలు ఆశీర్వదిస్తాడు. మీరు దేవుని నమ్మాలా, దేవుని విశ్వాసం ఉంచాలా, దేవుడు చెప్పినట్టు చేయాలా. 19వ వచనంలో అతడు విశ్వాసమందు బలహీనుడు కాక, మీ జీవితంలో కూడా ఏదైతే అవసరం ఉందో, ఏదైతే అక్కర ఉందో, మీరు విశ్వాసమందు బలహీనులు కావద్దు, విశ్వాసములో బలంగా ఉండాల. కాబట్టి మరి అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారామి నూరేండ్ల వయసు గల వాడైన ఉన్నప్పటికీ అప్పటికి తన శరీరం మృతతుల్యమైనట్టు శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించను గాని 20వ వచనంలో అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక, మనం దేవుని మాటల గురించి సందేహింపకూడదు. దేవుడు చేస్తాడా అని మనము సందేహించకూడదు. దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనం సందేహం ఉంచకుండా దేవుని యందు విశ్వాసం ఉంచాలా. అబ్రాము శారాలు దేవుని యందు మరి వారు సందేహింపలే. 21వ వచనంలో దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వాసముంచి బలము పొందెను. కాబట్టి మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన వాగ్దానం చేసినాడు. వాగ్దానం చేసిన వాడు వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన సమర్థుడు. మీ జీవితంలో, మన జీవితంలో ఏదైతే కొరత, కొదువ, అక్కర ఉందో ఆయన వాగ్దానం చేసినాడు ఆశీర్వదిస్తానని. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన సమర్థుడు గనక మనం ఏం చేయాలా? మొట్టమొదటిగా ఆయన నమ్మకం ఉంచాలా, ఆయన విశ్వాసం ఉంచాలా. మూడవది ఆయన చెప్పినట్టు మనం చేయాలా. దేవుడు అప్పుడు మనల్ని దీవిస్తాడు. చివరిగా కీర్తనలు 128. ఇక్కడ చూసినట్లయితే దేవుడు చెప్పిన మాట ఏంటంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. కీర్తన 128లో మొదటి వచనము, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. కాబట్టి దేవుని యందు భయభక్తులు అంటే మన జీవితంలో దేవుని మాట విని ఆ ప్రకారంగా చేయడం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే దేవుని మాట విని దేవుని మాట ప్రకారంగా చేయడం. కాబట్టి మన జీవితంలో దేవుని నమ్మాలా, దేవుడు మనకి ఇది చేస్తాడని నమ్మాలా, దేవుని మీద విశ్వాసం ఉంచాలా. మూడవది దేవుడు చెప్పినట్టు మనం చేయాలా. కాబట్టి మన జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడవాలా, ఆయన చెప్పిన ప్రకారం నడవాలా. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే 5వ వచనం, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. మన జీవితంలో దేవుని వాగ్దానాలను నమ్మాలా, దేవుని మాటను నమ్మాలా, దేవుని విశ్వాసం ఉంచాలా, దేవుడు చెప్పిన ప్రకారంగా చేయాలా. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? మనం భయభక్తులు కలిగి జీవించినప్పుడు మరి ఆయన సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతా యెరూషలేములో క్షేమం కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలను చూచెదవు, ఇజ్రాయేలు మీద ఆ సమాధానం ఉండును కాక. కాబట్టి మన జీవితంలో దేవుని యందు నమ్మకం ఉంచాలా. తర్వాత రెండవది చూసుకున్నట్టయితే తర్వాత దేవుని యందు విశ్వాసం ఉంచాలా, విశ్వాసం ఉంచాలా. మూడవది ఆయన చెప్పిన ప్రకారము మనము మరి నడుచుకోవాలా. ఆయన చెప్పిన ప్రకారం నడుచుకున్నప్పుడు మరి దేవుడు అన్ని విషయాల్లో కూడా ఆయన మరి ఆశీర్వదిస్తాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక అన్ని విషయాల్లో దేవుడు మరి ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. అన్ని విషయాల్లో ఆయన ఆశీర్వదిస్తాడు. చివరిగా ఒక వచనం చూసుకున్నాము. కీర్తన 28లో 7వ వచనం, కీర్తన 28 7వ వచనం, యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మకం ఉంచెను గనక నాకు సహాయము కలిగెను.
కావున నా హృదయము ప్రహర్షించుచున్నది. కాబట్టి కీర్తన 28:7 వచనంలో దావీదు చెప్పిన మాట ఏంటంటే, నా హృదయము ఆయన యందు నమ్మకం ఉంచెను గనుక నాకు సహాయం కలిగెను. కాబట్టి మనం దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుడు చెప్పిన ప్రకారంగా భయభక్తులు కలిగి జీవించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనకు సహాయం చేస్తాడు. అబ్రహాం జీవితంలో నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పినాడు, నిన్ను ఆశీర్వాదకరంగా మరియు దీవిస్తానని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా అబ్రహాములాగా దేవుని యందు నమ్మకం ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవునికి విధేయత చూపి ఆయన చెప్పిన ప్రకారంగా చేసినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో దీవిస్తాడు. అదే రీతిగా దావీదు జీవితంలో ఆయన హృదయంలో నమ్మకం ఉంచినాడు కనుక సహాయాన్ని పొందినాడు. కాబట్టి మన జీవితంలో కూడా హృదయంలో నమ్మకం ఉంచాలా. దేవుడు మనకు ఇది చేస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు, కోల్పోయిన సమస్తాన్ని సమకూరుస్తాడు, దేవుడు దీవిస్తాడని మన హృదయంలో నమ్మకం ఉంచినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. చివరి కీర్తన 128లో మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచినప్పుడు, దేవుడు ఆయన మార్గంలో నడిచినప్పుడు ఆయన సియోనులో నుండి ఆశీర్వదిస్తాడు. కాబట్టి మన జీవితంలో దేవుని యందు నమ్మకం ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి, మరి ఆయనకు విధేయత చూపి ఆయన మాట ప్రకారంగా జీవించినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్.